మమ్మల్ని కాపాడండి మహాప్రభో. ఇంట్లో ఉన్న నగానట్రా అన్నీ అమ్ముకొని హోటల్ బిజినెస్ పెట్టుకున్న మాకు మానసికంగా హింసిస్తూ హోటల్ని కబ్జా చేసే ప్రయత్నంలో ఉన్నాడని, సదరు వ్యక్తి వల్ల మా కుటుంబానికి ప్రాణహాని ఉందని మీడియా ముందు వాపోయాడు ముల్బాగ్ హోటల్ యాజమాని మౌర్య. మూడు సంవత్సరాల క్రితం రెండు లక్షల నలభై వేల అడ్వాన్స్గా ఇచ్చి దోశ పాయింట్ ఓపెన్ చేసిన తమకు స్థల యజమాని అంటూ మమ్మల్ని చిత్రహింసలకి గురి చేస్తూ వ్యాపారం జరిగే సమయంలో ఒక పెద్ద చెక్కబడ్డిని తమ హోటల్ ప్రాంగణంలో నిలిపి వచ్చే కస్టమర్లను బెదిరిస్తూ మారణాయుధాలను హోటల్ ముందు పెట్టి అపరిచిత వ్యక్తులతో హోటల్లో పనిచేస్తున్న సిబ్బందిపై అలాగే తన భార్యపై చెప్పుకోలేని భాషలో దూషిస్తూ వ్యాపారాన్ని పాడు చేసే విధంగా ప్రయత్నిస్తున్నాడు కొండా జనార్దన్ రావు. కొండా జనార్దన్ రావు అతని భార్య వల్ల తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని ఇప్పటికే పలుమార్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ పోలీస్ అధికారుల యొక్క మాటలను బేఖాతారు చేస్తూ నన్ను నా కుటుంబాన్ని హతమార్చే ప్రయత్నం చేస్తున్నారని మీడియా ముందు వాపోయారు. మీడియా మిత్రులందరికీ ప్రయత్నం చేయాలని ఎంతో కష్టపడి పెట్టుకున్న ఈ హోటల్ని కబ్జా చేసి తమ స్వాధీన పరుచుకుందామని ప్రయత్నం చేస్తున్నారని, ఎటువంటి రెంటల్ అగ్రిమెంట్ ఇవ్వకుండా అడ్వాన్స్గా భారీగా సొమ్ము తీసుకుని తాము వైసీపీ నాయకులమని, మేము ఎవరినైనా మేనేజ్ చేస్తామని అర్ధరాత్రులు సీసీ ఫుటేజ్ కరెంటు తీసేసి తమ హోటల్ని ధ్వంసం చేసే విధంగా ప్రయత్నిస్తున్నారని, ఇందుకు పోలీసు వారు, విశాఖ ఉన్నతాధికారులు తమను తమకే రక్షణ కల్పించాలని కోరారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కె భారతి. మేము ముల్బాగల్ దోశ రెస్టారెంట్ డిసెంబర్ పదో తేదీన రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేశాము. ఇది మా అబ్బాయి పేరు మీద కె శంతన్ మౌర్య గుప్తా పేరు మీద ఓపెన్ చేశాము. దీనికి అగ్రిమెంటు జనార్దన్ రావు అనే అతను three years agreement forty thousand లెక్కన ఇస్తానని చెప్పని ఒప్పందం చేసుకొని అగ్రిమెంట్ రాస్తానని అమౌంట్ అకౌంట్కి పే చేయించుకొని ఒక one month two months daily ఇదే మాట చెప్తూ అగ్రిమెంట్ కంప్లీట్ చేయకుండా రిజిస్టర్ చేయలేదు. అతని పేరు మీద ఈ సైటు లేదు, సైటు ప్రాబ్లం ఉంది, రిజిస్టర్ చేసేదానికి అవ్వదు అని చెప్పని పేమెంట్ మాత్రం తీసుకున్నాడు. అట్లాగే రన్ చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా అగ్రిమెంట్ ఇచ్చిన తర్వాత మేము పే చేస్తామనేటప్పటికి ఇంకా టూ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ నుంచి మళ్ళీ గొడవలు స్టార్ట్ చేసి హోటళ్ళు రెక్కీ చేసి మొత్తం హోటల్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పైన మొత్తం షట్టర్స్ అన్నీ పగలగొట్టి లోపల ఉండి త్రీ డేస్ హోటల్లోకి మేము రానికుండా చేసి మొత్తం చాలా మా హార్డ్ డిస్క్ మా మా రెసిపీస్ది footage hard disk eleven thou eleven lakhs అంత కాస్ట్లీ దాన్ని థెఫ్ట్ చేసి ఐటమ్స్, మెటీరియల్స్ అన్నీ ఇచ్చేసేసారు. ఇది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ వాళ్ళు నాలుగో నెలలో వాళ్ళు యాక్షన్ తీసుకొని సిపి గారు అందరి సమక్షంలో మళ్ళీ మాకు నైన్ మంత్స్ టైం ఇచ్చారు, జనవరి దాకా. కోర్టుకి అప్రోచ్ అయ్యాము. కోర్టులో కూడా మాకు నెక్స్ట్ ఇయర్ జనవరి దాకా ఉంది. అయినా కూడా ఇప్పుడు కోర్టు సిపి గారి సమక్షంలో సిఐ గారు, ఆర్లేవా సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ క్లియర్ చేస్తే కూడా ఫోర్త్ మంత్లో ఇప్పుడు మళ్ళీ సిక్స్త్ మంత్ అనగా మళ్ళీ మొన్న సండే రోజు మళ్ళీ టెంకాయల షాప్ ఓపెన్ చేసి ఇప్పుడు టెంకాయలు అది పనిగా పెట్టిందే టెంకాయలు కత్తులు పెట్టుకొని బెదిరించేదానికి. వాళ్ళ మిస్సెస్ కాల్ చేసి ఆర్డర్ తీసుకోమని, ఎవరో ఆర్డర్ తీసుకోమని ఫోన్ ఇస్తున్నారు. ఫోన్ ఆన్సర్ చేసేటప్పటికి వాళ్ళ మిస్సెస్ జనార్దన్ రావు గారి మిస్సెస్ మాట్లాడుతున్నారు, మాకు హోటల్ కావాలి, హోటల్ ఖాళీ చేయమని కాదు, హోటలే కావాలి, మాకు హ్యాండ్ అవుట్ చేసేసి వెళ్ళిపోండి, మీరు బయట వెళ్ళిపోండి, ఇదే మాట, లేదంటే మీ మాస్టర్స్ని మిమ్మల్ని అందరినీ హతమారుస్తామని చెప్పని కత్తులు పెట్టుకొని బెదిరిస్తాను. మొన్న సండే రోజు నైటు మార్నింగ్ ఓపెన్ చేశారు టెంకాయ కొట్టు. సండే రోజు నైట్ కరెంట్ ఆఫ్ చేసేసి మొత్తం అందరూ షాప్ చుట్టుముట్టి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం అంతా చుట్టుముట్టి కత్తులతో బెదిరించినారు అందరినీ. ఇంకా కరెంట్ లేదు, మాకు సీసీ ఫుటేజ్ లేదు, దీని వరకు ముందు వరకు ఉండే ఫుటేజ్ అంతా ఉంది, అది కూడా మేము సబ్మిట్ చేస్తాము. పోలీస్ స్టేషన్లో ఆర్లేవా స్టేషన్లో ఉండేదాన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తాము, కోర్టు దాన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తాము. మాకు ఇది జనవరి దాకా ఉంది. మాకు మేము ట్వంటీ సెవెన్ ల్యాక్స్ పే చేసి ఐటమ్స్ అన్నీ పెట్టుకొని పదహారు మంది వర్కర్స్, మేము ఫోర్ మెంబర్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ కష్టపడి చేస్తున్న దాన్ని ఈరోజు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేయమని చెప్పని మొత్తం ట్వంటీ సెవెన్ ల్యాక్స్ అయింది sir total investment.
మొత్తం ఎంత ఇన్వెస్ట్ చేశారండి?
Twenty seven lakhs pay చేసి మేము మొత్తం ఐటమ్స్, ఎక్విప్మెంట్స్, మాస్టర్స్ శాలరీస్ అన్నీ ఖర్చు పెట్టుకొని చేస్తూ ఉంటే ఈరోజు వాళ్ళ మిస్సెస్ కాల్ చేసి బెదిరించి చంపేస్తాము, పట్టేస్తాము, మాకు హ్యాండ్ అవుట్ చేసేసి వెళ్ళిపోమంటే ఎట్లా వెళ్తామండి? మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం చేసినా
చేసినా అది ఎంతవరకు టైం
తొమ్మిది నెలలు.
జనవరి దాకా ఉంది సార్. చెప్పాను సార్, అది కూడా చెప్పాను, ఒక్కసారి చెప్పాను.
ఒకసారి మళ్ళీ చెప్పండి.
తొమ్మిది నెలలు.
స్టేషన్లో మాకు పోలీస్ స్టేషన్లో సిఐ గారు, ఎస్ఐ గారు సమక్షంలో అగ్రిమెంట్ చేశారు.
తొమ్మిది నెలలు ఎస్ఐ ఎస్ఐ గారు సిఐ వచ్చే సంవత్సరం జనవరి వరకు
జనవరి ఇరవై దాకా ఉంది.
ఏ స్టేషన్ అండి?
ఆరులో
ఆర్లేవా పోలీస్ స్టేషన్లో సిఐ గారు, ఎస్ఐ గారి సమక్షంలో జరిగింది ఈ ఒప్పంద పత్రము.
వాళ్ళు సైన్ చేసి ఇచ్చారండి?
జనవరి ఇరవై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాకా మాకు ఈ సైటు ఉంది.
మా మాకు హార్డ్ హార్డ్ డిస్క్ పోయిన వస్తువులన్నీ తిరిగిస్తామని.
మాకు సై ఈ దీనికి సంబంధించిన మొత్తం పోయిన ఐటమ్స్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పని ఒప్పించుకొని అగ్రిమెంట్ రాశారు. మా హార్డ్ డిస్క్ ఇవ్వలేదు, మా మెటీరియల్స్కి పేమెంట్ రీబ్యాక్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ ఇష్యూ చేస్తున్నారు. దీనికి మేము కోర్టుకు కూడా వెళ్ళాము. కోర్టులో కూడా మాకు ఆర్డర్ ఉంది, మాకే వచ్చినట్టుగా. దీని ఈ షాపుకి సంబంధించి ఫుడ్ లైసెన్స్ మొత్తం అన్నీ ఏమేమి ఉన్నాయో అన్నీ మా దగ్గర మొత్తం అన్ని ప్రూఫ్స్తో కూడా ఉంది.
వ్యాపారం జరగనీయకుండా కనీసం ముప్పై లక్షలు పైన లాస్.
వ్యాపారం జరగనీకున్నా ఇంచుమించు కంటిన్యూషన్ త్రీ మంత్స్ నుంచి బిజినెస్ బంద్ చేయనీకున్నా ట్వంటీ పైన
ఆరు నెలలు.
ట్వంటీ ల్యాక్స్ పైన
దాదాపు డైలీ శాలరీస్ వాళ్ళకి శాలరీస్ ఎవరి శాలరీస్ వాళ్ళకి ఇవ్వాలి. ఇది రెంట్ అంది రెంట్ పే చేయాలి. బిజినెస్సే జరగనీయకుండా కస్టమర్స్నే రానియకుండా చేస్తూ ఉంటే ఎన్ని రోజులు అని చెప్పని వస్తారు కస్టమర్స్?
మిగతా షాపులు కూడా అన్నీ ఆయన ఇచ్చారండి.
రోజు ఈ రోజు నుంచి కాదు, అన్నీ ఆయన ఇచ్చారండి.
అన్నీ
ఆయన ఎవరికి వాళ్ళకి కూడా ఎవరికి అగ్రిమెంట్స్ కానీ ఏం కానీ లేదు, ఎవరికి ఏ దాని
అగ్రిమెంట్స్ కానీ ఏం కానీ అవ్వలేదు.
అదే.
దగ్గర.
అదే.